ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పదిహేను వచనం నుండి ఇరవై నాలుగవ వచనం వరకు. ప్రభువు మాటలకు ఆయన ప్రక్కన కూర్చున్న ఒకడు ఈ విధంగా పలికెను, దైవరాజ్యమున భుజించువాడు ఎంత ధన్యుడు అనెను. అందుకు యేసు అతనితో, ఒకమారు ఒకడు గొప్ప విందు చేసి అనేకులను పిలిచెను. విందు వేళకు అతడు ఆహ్వానించిన వారికి అన్నీ సిద్ధమైనవి, బయలుదేరి రండు అని సేవకుని ద్వారా వార్తను పంపెను. కాని వారందరూ సాకులు చెప్పసాగిరి. మొదటివాడు, నేనొక పొలమును కొంటిని, దానిని చూచి రావలయను, కనుక నన్ను క్షమింపము అని మనవి చేసుకొనెను. రెండోవాడు, నేను ఐదు జతల ఎడ్లను కొంటిని, వాటిని పరీక్షింప పోవుచున్నాను, కనుక నన్ను క్షమింపము అని అర్థించెను. మరి ఒకడు, నేను వివాహం చేసుకుంటిని, కనుక రాలేను అని చెప్పెను. సేవకుడు తిరిగి వచ్చి ఈ విషయమును యజమానునికి తెలియచేయగా, ఆ యజమానుడు మండిపడి తన సేవకునితో, నీవు వెంటనే నగర వీధులకు పేట వీధులకు వెళ్ళి పేదలను, అవిటి, గ్రుడ్డి, కుంటి వారిని ఇక్కడకు తీసుకుని రమ్ము అని ఆజ్ఞాపించెను. అంతటా సేవకుడు, అయ్యా, నీవు ఆజ్ఞాపించినట్లు చేసితిని, కాని ఇంకనూ స్థలమున్నది అని చెప్పెను. అందుకు ఆ యజమానుడు సేవకునితో, రాజమార్గములందును వీధి సందులయందును వెతికి అక్కడ కనబడిన వారిని బలవంతముగా తీసుకుని వచ్చి నా ఇల్లు నిండినట్లు చూడుము. ఎలయనా ఆహ్వానింపబడిన వారు ఎవరునూ నా విందు రుచి చూడరని మీతో చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో పరలోక విందు గురించి ధ్యానం చేసుకుంటున్నాం. నేటి సువార్తలో విందును ఏర్పాటు చేసింది యేసుక్రీస్తు ప్రభు. విందుకు ఆహ్వానింపబడిన వారు ఇజ్రాయెల్ ప్రజలు, సేవకులు, ప్రవక్తలు, ప్రభు యొక్క శిష్యులు. ఇజ్రాయెల్ ప్రజలు ప్రభు యొక్క విందును తిరస్కరించారు. ప్రభు ఈరోజు మనందరిని కూడా పిలుస్తున్నాడు. తన విందులో పాలు పంచుకోమని పిలుస్తున్నాడు. ప్రభు ఏర్పాటు చేసింది నిత్య పరలోక విందు. ఆ పరలోక విందులో పాలు పంచుకోవటానికి ప్రభు ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలుస్తున్నాడు. ప్రభు పిలిచినప్పుడు మనము ఎటువంటి సాకు చెప్పకూడదు. ప్రభు యొక్క పిలుపునందుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, గలిలయ సరస్సులో వలవేసి చేపలు పట్టుకుంటున్న పేతురు ఆంద్రేయను ప్రభు పిలిచాడు. వారు వెంటనే ప్రభుని వెంబడించారు. యోహాను యాకోబులను ప్రభు పిలిచాడు. వారు తమ వలలను పడవను వదిలిపెట్టి ప్రభుని వెంబడించారు.
చెట్టెక్కి ప్రభు కోసం చూస్తున్న జక్కయ్యను ప్రభు పిలిచాడు. జక్కయ్య త్వరగా దిగిరమ్ము అనగానే జక్కయ్య త్వరగా దిగివచ్చి ప్రభుని తన గృహానికి ఆహ్వానించుకున్నాడు. ప్రియ సహోదర సహోదరులారా, ఈ విధంగా ప్రభు ప్రతి ఒక్కరిని కూడా పిలుస్తున్నాడు. ప్రభు యొక్క పిలుపును మనం అందుకోవాలి. ప్రభు యొక్క పిలుపును మనం తిరస్కరిస్తే మనము దైవరాజ్యాన్ని కోల్పోతాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు, పరిశుద్ధుడవు, ప్రేమ కలిగిన ప్రభువా, దయగల సర్వేశ్వర ప్రభువా, నేటి వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు వేలాది వందనాలు. నేటి సువార్తలో పరలోక విందు గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం. ప్రభువా, నీ కుమారుడు మా యేసుక్రీస్తు ప్రభు పరలోక విందుకు మమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాడు. మేము ఎల్లవేళలా నీ యొక్క పిలుపుని అందుకుని నిన్ను వెంబడించే గొప్ప అదృష్టాన్ని దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.